ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. బాబాగారి ప్రతి చర్య విశిష్టం అనే కోణంలో మనం బాబాగారిని, వారి తత్వాన్ని సచ్చరిత్ర ద్వారా దర్శించుకుంటూ ఉన్నాం. ఈ క్రమంలో మరొక బాబాగారి చర్యని మనం ఇప్పుడు దర్శించుకుందాం ఈ సత్సంగంలో, ఈ వీడియో ద్వారా. ఆ చర్యలో ఉన్నటువంటి విశిష్టత ఏంటో మనం దర్శించుకుందాం. బాబాగారు స్ఫురింపచేసినంత మేరకు ఇది చాలా ప్రధానం. మనం చెప్పాలనుకున్నది కొన్నిసార్లు చెప్పలేమండి. మన ప్రయత్నం చేయాలి, బాబాగారిపై భారం వేసి. వాక్కు బాబాగారు ఇస్తేనే, ఏం చెప్పాలో స్ఫురణ వారిస్తేనే నాలుగు మాటలు వారి గురించి మనం తెలియచేయగలం అని ఇది నేను సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఖాపర్డే గారు, ఖాపర్డే గారి భార్య వీళ్ళిద్దరూ షిరిడీకి వచ్చారు ఒక పర్యాయం. ఖాపర్డే గారు 4 మాసాలు ఉన్నారు. ఖాపర్డే గారి భార్య లక్ష్మీ ఖాపర్డే వారి పేరు. సచ్చరిత్రలో వారి పేరు రాయలేదు కానీ ఖాపర్డే భార్య అంటారు. వారి పేరు లక్ష్మి. ఈ లక్ష్మీ ఖాపర్డే ఈవిడ 7 మాసాలు ఉన్నారు షిరిడీలో. ఆవిడ చాలా నిష్ఠావంతురాలండి. చాలా ప్రేమ బాబాగారి పట్ల, బాబాగారి చరణాల పట్ల అత్యంతమైనటువంటి విశ్వాసం. ప్రతిరోజు బాబాగారికి నివేదన తీసుకువచ్చేవారు మసీద్కి. బాబాగారు ఆ నివేదన వారు స్వీకరించి వారు భుజించిన తరువాతే, అంటే బాబాగారు ఆరగించిన తరువాతే ఈ లక్ష్మీ ఖాపర్డే తాము భుజించేవారు, తాము భోంచేసేవారు. అప్పటి వరకు ఉపవాస వ్రతాన్నే పాటించేవారు. అంతటి మంచి భక్తురాలు బాబాగారికి. ఒక పర్యాయం అంటే ప్రతిరోజు నిత్యం జరిగేది ఏంటి, మధ్యాహ్నం హారతి అయ్యే సమయానికి అప్పట్లో మనలాంటి భక్తులు షిరిడీకి వెళ్ళిన భాగ్యవంతులు రకరకాల భోజ్య పదార్థాలు తయారు చేసుకుని తీసుకెళ్ళి బాబాగారి వాళ్ళ వాళ్ళ ప్లేటు లేదా గిన్నె అది బాబాగారి ముందు ఉంచేవారు. సరే, బాబాగారు వచ్చి హారతి అయిన తర్వాత కూర్చొని ఆ పళ్ళాలన్నింటినీ లేదా గిన్నెలన్నింటినీ ఆయన దాంట్లో కొంత పదార్థాన్ని కొంత పదార్థాన్ని తీసుకుని ఆయన వీటన్నిటిని ఇంకొక పాత్రలో వేసేవారు. అట బాబాగారి స్పర్శ తగిలిన తర్వాత ఇంకా ఆయా గిన్నెల్ని ఆ పళ్ళాన్ని ఎవరెవరియో వాళ్ళకి తిరిగి ఇచ్చేసేవారు. అలా ఆ రోజు చాలామంది వాళ్ళ వాళ్ళ నివేదనలు సమర్పించారు బాబాగారికి. అలాగే ఖాపర్డే గారి భార్య ఆ రోజు అన్నం, పప్పు, పూరి, హల్వా, అప్పడాలు, వడియాలు, వడపప్పు లాంటి పదార్థాలన్నింటినీ తయారు చేసుకుని పళ్ళెం నిండా తీసుకొచ్చి బాబాగారికి నివేదించారు.
సరే, బాబాగారు తమ ఆసనంలో కూర్చొని ఉన్న వారు ఈవిడ పళ్ళెం రాగానే గబగబా లేచి వచ్చి తాము భోజనం చేసే స్థలంలో కూర్చొని కఫనీ పైనుండే చేతులు రెండింటిని పైకి లాక్కుని ఆ పళ్ళెం నుంచి ఆ పదార్థాలను ఆయన భుజిస్తూ ఉన్నారు ఆతురతతో. మరి తక్కిన పదార్థాలన్నీ అక్కడే ఉన్నాయి. ఇంతకన్నా మంచి రుచికరమైన పదార్థాలు మన దృష్టిలో అక్కడ నివేదించున్నారు ఇతరులు. వాటన్నిటిని కాకుండా వెండి పళ్ళేలలో కూడా పదార్థాలు ఉన్నాయట ఆ రోజు. మరి వెండి పళ్ళేల్లో ఉన్న పదార్థాలని ఇంకా రుచికర పదార్థాలని ప్రక్కన పెట్టి వాటిని పట్టించుకోకుండా బాబాగారు లక్ష్మీ ఖాపర్డే తెచ్చిన పదార్థాలని ప్రేమగా భుజిస్తూ ఉంటే ఇంక పక్కనే నందీశ్వరుడు శ్యామ ఉన్నాడు కదా, శ్యామకు అనుమానం వచ్చింది. ఏంటిది భేదభావం అంటే మనలో ఉంటుంది, మనకు రాగం ద్వేషం ఉంటాయి, మన పర అనుకుంటాం. కానీ సత్పురుషులకి ఇటువంటి భేదభావం ఉండకూడదు కదా, ఈవిడ పదార్థాలే బాబాగారికి ఎందుకు ఇంత రుచికరంగా ఉన్నాయి అని బాబాగారిని అడిగాడు. అత్యంత చనువు శ్యామకు బాబాగారిపై, మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. కాబట్టి అడిగాడు, దేవా ఏంటి విశేషం, ఇతర పదార్థాలన్నీ ప్రక్కన పెట్టావు, వెండి పళ్ళాలు దూరంగా జరిపావు, ఈవిడ పళ్ళాన్ని మాత్రం తీసుకొని ముద్ద మీద ముద్దను తింటూ ఉన్నావు. ఈ భేదభావం సత్పురుషులకి సబబు కాదు కదా, మరి ఏమిటి విశేషం అని అడిగాడు. దానికి భక్తవత్సలుడైన బాబా, భక్తవత్సలుడు అంటారు బాబా గారిని. ఒకసారి రాజేంద్ర ప్రసాద్ గారు పెద్దలు వారు సత్సంగంలో చెప్పారు, వత్సలుడు భక్తవత్సలుడు ఎందుకంటారు అంటే ఆ వాత్సల్యం అన్నది గురువుకు మాత్రమే ఉంటుంది, గురువు మాత్రమే శిష్యుణ్ణి వత్స అని పిలవగలరు అని వారు సత్సంగంలో చెప్పారు. నేను ఆ రోజు నోట్ చేసుకున్నాను. వత్స అంటే దూడ, దూడకుండే మురికిని తల్లి అయినటువంటి ఆవు ప్రేమతో శుభ్రం చేస్తుంది, నాలుకతో శుభ్రం చేస్తుంది. మనం చూసే ఉంటాం ఇది. అలా శిష్యుడిలో ఉన్నటువంటి మలినాన్ని లేదా శిష్యుడు తన లక్ష్యం వైపుకి పురోగమించాలంటే ఉన్న అడ్డంకుల్ని తొలగించడం, లేదా శిష్యుడికి మరింత మార్గాన్ని, ఒక పరమార్థ సాధనాన్ని సూచించడం, ఆ మార్గాన్ని చూపించడం గురువు చేస్తుంటారు. కాబట్టి ఎలాగైతే ఆవు దూడ యొక్క మలినాన్ని తను శుభ్రం చేస్తుందో నాలుకతో, అలాగే గురువు కూడా శిష్యుల్లో ఉన్న అడ్డంకుల్ని, మనసులో ఉండే మాలిన్యాన్ని తొలగిస్తారు, అతనికి చక్కటి పరమార్థ మార్గాన్ని చూపిస్తారు. కాబట్టి శిష్యుణ్ణి గురువు వత్స అని పిలుస్తాడని అద్భుతంగా చెప్పారు ఆ రోజు ఆయన విశ్లేషణలో. కాబట్టి బాబాగారు భక్తవత్సలుడు. ఆయన ఈ ఖాపర్డే, లక్ష్మీ ఖాపర్డే గారి నిష్టకి ఆయన సంతృప్తి చెంది ఆవిడకి మంచి పరమార్థ మార్గాన్ని చూపించాలి అని వారు సంకల్పించుకున్నారు.
ఇప్పుడు ఈ సందర్భాన్ని బాబాగారు ఎలా మలుపు తిప్పారో చూడండి. శ్యామ సరదాగా అడిగాడు, ఏమయ్యా ఆవిడ పళ్ళేమే, ఆవిడ తెచ్చిన పదార్థాలు నీకు అంత బాగున్నాయా, తక్కినవన్నీ పక్కన పెట్టావేంటి, ఈ భేదబుద్ధి మీకు సరికాదు కదా. దానికి బాబా చెప్పారు, అరే శ్యామ చెప్తాను విను. ఒకప్పుడు ఈవిడ ఆవుగా ఉండేది, దండిగా పాలిచ్చేది. తర్వాత చాలా కాలం ఆవిడ నాకు కనిపించలేదు. తర్వాత మాలి ఇంట్లో జన్మించింది, తర్వాత క్షత్రియుల ఇంట్లో జన్మించింది, తర్వాత ఒక వైశ్యుని పత్ని అయ్యింది. ఇప్పుడు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిందిరా శ్యామ. చాలా కాలం తర్వాత నాకు కనిపించింది, అన్నం తీసుకొచ్చింది. ఈవిడ తెచ్చిన అన్నాన్ని నన్ను సుఖంగా తిననివ్వు, అంటే ఇప్పుడు కూడా పోట్లాడతావు ఎందుకు అన్న ఉద్దేశంతో బాబాగారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ గమనించండి, ఇదే గురువుకి శిష్యుడికి మధ్యలో ఉండే రుణానుబంధం. ఒకప్పుడు ఆమె గోవు ఆవుగా జన్మించారు. అంటే జంతు జన్మలలో గోజన్మ, ఆవు జన్మ చాలా పవిత్రం. మనం గోవుని సాక్షాత్తు లక్ష్మీదేవిగా పూజిస్తాం. మన హిందువులకు ఆరాధ్యం గోవు. అటువంటి గోవు జన్మని ఆవిడ పొందున్నారు. ఆ తర్వాత మానవ జన్మకు వచ్చారు. జన్మానం మానవ జన్మ ఉత్తమం అంటారు. కాబట్టి జన్మలలో మానవ జన్మ అతి ఉత్తమం. అందులో కూడా ఈవిడ అంటే గోజన్మ నుంచి తర్వాత ఒక మాలి ఇంట్లో పుట్టారు. మాలి ఒక శూద్ర వర్ణానికి చెందినవాడు మన దృష్టిలో. దీనికి వివరణ మళ్ళీ చెప్తాను. అలా మాలి ఇంట్లో జన్మించారు. తర్వాత జన్మ అంటే మూడో జన్మ. ఇప్పుడు ఒక క్షత్రియుల ఇంట్లో జన్మించారు. నాలుగో జన్మ. వయసుని పత్ని అయ్యారు. ఐదో జన్మ. ఇప్పుడు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు అని బాబాగారు ఆవిడ యొక్క గత జన్మల్ని అంటే ఈ జన్మతో కలిపి 5 జన్మల వివరాలు మనకు తెలియజేస్తున్నారు. అంటే అన్ని జన్మల నుంచి కూడా ఆ జీవుణ్ణి కనిపెట్టుకుని ఉన్నది ఎవరు అని అంటే గురువు మాత్రమే. ఇది గురువు ఒక్కరికే సాధ్యం. అందుకే గురు శిష్యుల రుణానుబంధాన్ని తను వర్ణించలేం. గురువుకి మన పట్ల ఉండే ప్రేమని మనం వర్ణించలేం, అనుభవించాల్సింది తప్పించి. అందుకే రుణానుబంధం ఎప్పుడు మనం ఎంతగా గురువుతో ఏర్పరచుకుంటే మనకంత శ్రేయస్కరం. తల్లిదండ్రులు ఈ జన్మకే పరిమితం, వాళ్ళకున్న శక్తి కూడా పరిమితం. కానీ గురువు అలా కాదు. జన్మ జన్మలకి 72 జన్మల నుంచి నేను నిన్ను పోషించాను శ్యామ అని బాబాగారు ఒక సందర్భంలో అంటారు. అంటే అన్నన్ని జన్మల నుంచి కూడా గురువు మనల్ని రక్షించుకుంటూనే ఉంటారు. ఇక్కడ ఈ ఆవు జన్మ, మళ్ళీ తోటమాలి, క్షత్రియులు, వైశ్యులు, బ్రాహ్మణులు. మరి ఇలా వచ్చింది కదా, అంటే మానవ జన్మలో కూడా శూద్రం, శూద్రవర్ణం, క్షత్రియవర్ణం, వైశ్యవర్ణం, బ్రాహ్మణ వర్ణం. మరి బాబాగారు కూడా ఈ వర్ణాలనైనా సపోర్ట్ చేస్తున్నారా అని ఒక సందేహం కలగచ్చు. దీనికి వివరణ మనకు స్వామి వివేకానంద గారు ఇచ్చారు. వివేకానందులు ఒకసారి వర్ణిస్తూ ఈ నాలుగు వర్ణాలు నాలోనే ఉన్నాయి, నాలుగు వర్ణాలు నాలోనే ఉన్నాయి. బ్రహ్మజ్ఞానాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు లేదా అధ్యాపనం చేస్తున్నప్పుడు నేను బ్రాహ్మణుని అన్నారు. నా ప్రజల కోసం నేను ధనాన్ని గనక ఆర్జించినప్పుడు నేను వైశ్యుణ్ణి అన్నారు. నా ప్రజల కోసం నేను చట్టాలు చేసేటప్పుడు నేను క్షత్రియుణ్ణి అన్నారు. ఈ చట్టాలని అందరికీ సమంగా వర్తింపచేసేటట్లు చేయడంలో నేను శూద్రుణ్ణి అన్నారు. అంటే మనం చేసే పనులను బట్టే వర్ణం నిర్ణయించబడింది. ఇదే మాట భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ గారు కూడా సెలవిచ్చారు. Not by birth but by our deeds. మనం చేస్తున్న పనులు బట్టి తప్పించి మనం ఏ కుటుంబంలో జన్మించాం అంటే మన జన్మను బట్టి కాదు ఈ వర్ణాలు నిశ్చయించబడింది. కానీ దురదృష్టం ఏంటంటే మనం శరీర భావంతో ఉంటాం కాబట్టి మనం ఏ కుటుంబంలో జన్మించామో, ఆ తల్లిదండ్రులు ఏ కులానికి చెందినవారో అని దాన్ని బట్టే మనం ఫలానా వర్ణం లేదా ఫలానా కులం అని మనకు మనం అనుకుంటున్నాం. ఇది తప్పని ఇక్కడ మనం స్పష్టంగా గ్రహించాలి. సో మనం చేస్తున్న పనులను బట్టే మన వర్ణం నిశ్చయించబడుతుంది. ఒకే వ్యక్తి ఆయా పనులు చేసేటప్పుడు అతడే బ్రాహ్మడు, అతడే వైశ్యుడు, అతడే క్షత్రియుడు, అతడే శూద్రుడు. కాబట్టి మనం చేసే పనులను బట్టే ఇవి నిశ్చయించబడ్డాయి అని ఇక్కడ మనం గ్రహించాలి. ఇక్కడ బాబాగారు ఎంతో ప్రేమతో ఆవిడని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు అధిగమింప చేసుకుంటూ చివరికి ఈ జన్మకి ఈ మానసిక స్థితికి ఆవిడని తీసుకొచ్చారు అని ఇక్కడ మనం గ్రహించాలి. అంటే గురువుతో ఉన్న బంధం చూడండి ఎంత పవిత్రమో. సరే, తర్వాత బాబాగారు ఆవిడ తెచ్చిన పదార్థాన్ని భుజించారు, చేతులు మూతి కడుక్కున్నారు, త్రెంచారు, వచ్చి వారి ఆసనంలో కూర్చున్నారు. అప్పుడు ఈవిడ వెళ్ళి లక్ష్మీ ఖాపర్డే బాబాగారి పాదాలను ప్రేమగా ఒత్తుతూ సేవ చేస్తున్నారు. ఇది సాధారణంగా చాలామంది అప్పట్లో భక్తులు చేసుకున్నవాడు ఎంత అదృష్టవంతులండి, సాక్షాత్తు భగవంతుడికి పాదసేవ చేసుకోవడం.
సరే, బాబాగారు కూడా ఇంకా చూడండి గురువు ప్రేమ ఎంత ఉంటుందో. తమ పాదసేవ చేస్తున్న ఈమె చేతుల్ని బాబాగారు ప్రేమగా ఒత్తసాగారు. అంటే భక్తురాలు భగవంతుడికి పాదసేవ చేస్తూ ఉంది, భగవంతుడేమో భక్తురాలికి ఆమె చేతులు ఆయన ఒత్తుతూ ఉన్నారు. ఇలా పరస్పరం సేవ చేసుకుంటూ ఉన్నారు. మరి నందీశ్వరుడు ఊరుకుంటాడా? శ్యామ, ఆహా చాలా బాగుంది దేవా, మీ పరస్పరం సేవ చేసుకునే దాన్ని చూస్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది అని అన్నారు. అప్పుడు బాబాగారు ఆవిడ చెప్పారు, మెల్లగా అన్నారంట బాబాగారు, అమ్మా రాజారాం రాజారాం అని అంటూ ఉండు, ఎప్పుడు అంటూ ఉండమ్మా, నీ శరీరం సార్థకమవుతుంది, నీ జన్మ సఫలమవుతుంది, నీ మనస్సు శాంతిస్తుంది, నీకు అపరిమితమైన శుభం కలుగుతుంది. బాబాగారి వచనాలు మంత్రాలేనండి. ఏం చెప్తున్నారు? నీ శరీరం సార్థకమవుతుంది, నీ మనస్సు శాంతిస్తుంది, నీకు అపరిమితమైన శుభం కలుగుతుంది. ఎప్పుడు? రాజారాం రాజారాం అని ఎల్లప్పుడూ అంటూ ఉండు. అంటే ఆ నామస్మరణ ద్వారా సకల కల్మషాలు తొలగిపోయి అంతఃకరణం పరిశుద్ధమవుతుంది. తద్వారా నీ మనసు శాంతిస్తుంది. మనసు ఎప్పుడు శాంతిస్తుంది అంటే మనసులో ఎటువంటి కోరికలు, ఎటువంటి సంకల్పాలు లేకుండా మనసు పూర్తిగా మన ఆరాధ్య దైవమైన దేవీ దేవతలకు లేదా గురువుకు సమర్పించబడినప్పుడు మాత్రమే మనసు శాంతిస్తుంది. మనోవృత్తులన్నీ శూన్యమైపోతాయి. మనసు నిండా భగవంతుడు లేదా గురువు యొక్క ఆలోచనలే ఉంటాయి. మనసు అలా వారికి పరిపూర్ణంగా సమర్పించబడినప్పుడు మనస్సు శాంతిస్తుంది. అలాగే అదే నీకు అపరిమితమైన శుభం అని చెప్తున్నారు బాబా. కాబట్టి మనకు అపరిమితమైన శుభం ఎప్పుడు కలుగుతుంది అని అంటే మన మనసు శాంతించినప్పుడే. మన మనసు శాంతిస్తేనే మన శరీరం సార్థకమైనట్లు, మన జన్మ సఫలమైనట్లు. మనసు శాంతించడమేనండి. ఏ రకమైనటువంటి సాధనలో సాధకుడు ముందుకొచ్చినా, సాధన చేసుకున్నా అతను పొందే చిట్ట చివరి స్థితి ఏంటంటే మనసు శాంతించడం, మనసు నిశ్చల స్థితిలో ఉండగలగటం. ఇది బాబాగారు చెప్పారు. దీనికి ఆవిడికి బాబాగారు ఇచ్చిన సూత్రం ఏంటి అంటే, సాధనా మార్గం ఏంటి అని అంటే నామస్మరణ, రాజారాం రాజారాం అనుకో. బహుశా లక్ష్మీ ఖాపర్డే గారు అది వరకే రాజారాం రాజారాం అనే మంత్రానుష్ఠానం చేస్తూ ఉన్నారేమో మనకు తెలియదు. కాబట్టి బాబాగారు చెప్పడం జరిగింది. సరే, మనందరికీ బాబాగారు చెప్పిన సాధన ఏంటి అని అంటే, అహర్నిశలు సాయి సాయి అని స్మరించు, నా నామాన్ని స్మరించేవారు సప్త సముద్రాలకు అవతల ఉన్న నేను రక్షించుకుంటాను.
అని బాబాగారు అనేక పర్యాయాలు ఒక్కసారి సాయి అని చేసే నామస్మరణ మనసులో ఉండే సకల దోషాలని తొలగిస్తుంది. కాబట్టి ఆ నామస్మరణ కన్నా మించిన సులువైన సాధన మనలాంటి వారికి లేదు. కాబట్టి నామం చేసుకుంటే అంతఃకరణం పరిశుద్ధమవుతుంది. అంతఃకరణాన్ని పరిశుద్ధపరచుకుంటేనే మనసు శాంతిస్తుంది. ఇలా మనసు శాంతించడానికి బాబాగారు మనందరికీ సూచిస్తున్న ఒక సులువైనటువంటి సాధన సాయి నామస్మరణం. లేదు మనకు ఏ దేవతల పట్ల కానీ ఇతర గురువుల పట్ల కానీ మనకు విశ్వాసం ఉంటే మనం నిరభ్యంతరంగా వారి నామాన్ని స్మరించి ఇటువంటి ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇది బాబాగారు చేసిన చర్య. అంటే బాబాగారికి ఆవిడ పాదసేవ చేస్తుంటే బాబాగారు ఆవిడ చేతుల్ని ఒత్తసాగారు అని చివరిలో చెప్పుకున్నాం మనం. అది ఇందులో ఉన్న విశిష్టమైనటువంటి చర్య. ఇందులో విశిష్టత ఏంటి అని అంటే, గురువు, సద్గురువు అని అంటే శిష్యులకు సేవ చేసేవారు తప్పించి శిష్యుల చేత సేవ చేయించుకునేవారు కాదు. చూడండి, ఆవిడకి ఒక చక్కటి మార్గాన్ని సూచించారు. అలా శిష్యుడికి ఎప్పుడూ గురువు సేవ చేస్తూనే ఉంటారు. శిష్యురాలు సేవ చేస్తుంది కదా అని పాదసేవ ఆయన ఊరుకోలేదు. ప్రేమగా ఆవిడ చేతులను ఆయన ఒత్తసాగారు. అలా శిష్యులకి సేవ చేసేవారే సద్గురువులు. అందుకే బాబాగారు ఎప్పుడూ మన కోసం ఆలోచిస్తూ ఉంటారు, మన గురించి ఆలోచిస్తుంటారు, ఏ విధంగా మనల్ని ఉద్ధరించాలని ఆయన సకల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎన్నెన్ని అనుభవాలు ఇస్తారో, మనకి ఎన్నెన్ని ప్రయోజనాలు చేకూరుస్తారో వీటన్నిటిని మనం గ్రహిస్తూ ఉంటాం. అయినా సరే మనలో ఉన్న ప్రాపంచికత కొన్ని పర్యాయాలు వారి స్మరణకు మనల్ని దూరంగా తీసుకెళ్తాయి. అలా వెళ్లకుండా మన పనులు మనం చేసుకుంటూ ఉన్నా వాటన్నిటిని కాస్త మనం చేసుకుంటూనే తిరిగి బాబాగారి నామస్మరణలో మనం ఉండాలని, అలా మనల్ని ఉంచేందుకే బాబాగారు సచ్చరిత్ర ఇచ్చారు, హారతలు ఇచ్చారు, నామస్మరణ ఇచ్చారు, కీర్తన ఇచ్చారు, ఇలా సత్సంగాలు ఇచ్చారు. ఇలా శిష్యులకి సేవ చేసేవారే సద్గురువు అని మనం ఈ చర్య ద్వారా వారి విశిష్టతను మనం గమనించాలి. ఇక మరిన్ని విశిష్ట చర్యలు వాటి వల్ల మనం గ్రహించాల్సింది ఏంటి అని తర్వాతి సత్సంగాలలో, తర్వాతి వీడియోల ద్వారా మనం దర్శించుకుందాం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా.